కలుషిత ఆహారం తిని గురుకుల విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో కలకలం రేపింది. ఉయ్యాలవాడలోని బీసీ బాలికల పాఠశాలలో అనారోగ్యానికి గురైన 70 మందిని జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారి ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందన్న వైద్యులు 12 మందిని డిశ్చార్జ్ చేసినట్లు వివరించారు. క్యాటరింగ్ కాంట్రాక్టు రద్దు చేసినట్లు కలెక్టర్ వివరించారు. ఘటనపై విద్యార్థినుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. విద్యార్థులను పరామర్శించిన అధికార విపక్ష నేతలు పరస్పరం విమర్శలు గుప్పించుకున్నారు.
నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ బీసీ బాలికల గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారంతో విద్యార్థినులు తీవ్ర అవస్థలు పడ్డారు. 70 మందికి పైగా బాలికలు అనారోగ్యానికి గురికాగా స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందించారు. శనివారం రాత్రి వంకాయ, ఆలుగడ్డ కూరతో భోజనం చేసిన తర్వాత కడుపు నొప్పి, వాంతులయ్యాయని బాలికలు చెబుతున్నారు. తొలుత 50 మంది విద్యార్థినులు అవస్థకు గురికాగా ఉదయానికల్లా 64, క్రమంగా బాధితుల సంఖ్య 70కి పైగా చేరుకుంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థినుల పరిస్థితిని స్థానిక ఆర్డీఓ, ఎంఆర్ఓ, పాఠశాల ప్రిన్సిపల్ పర్యవేక్షించారు. ఫుడ్ పాయిజన్కు కారణాలపై ఆరా తీశారు. ఆరోగ్యం మెరుగవడంతో ఉదయం 12 మందిని డిశ్చార్జ్ చేశామన్నారు. ఈ ఘటనపై విద్యార్థినుల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు.
మీ పాప కూడా కడుపు నొప్పి లేస్తుందంటే పోయినా మా పాపని తిట్టినా, నేను చెప్పకుండా ఎందుకు నాకు ఫోన్ చేయాలని పోయి అడిగితే నా పాప ఉంది నొప్పి 6 గంటలకు వెళ్ళి లేస్తుంది మేడం అని చెప్పిన. మేడం హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్లు వస్తారని చెప్పింది. అంటే ఏ డాక్టర్ రాలే. నేను మళ్ళీ అంబులెన్స్ ఫోన్ చేసిన 108. అక్కడ నుండి కూడా అంబులెన్స్ కూడా నాకు 2 సార్లు 3 సార్లు ఫోన్ చేసిన. బైక్ మీద తీసుకొని నా బిడ్డను తోలుకొని వచ్చిన ఇక్కడ రాత్రి కాదు ఇప్పుడు ఉదయం రాత్రి వచ్చిన కాక నా బిడ్డకు ఇప్పుడు ఉదయం తోలుకొచ్చిన.
మళ్ళీ అయిందా ఇప్పుడు? ఉదయం మళ్ళీ ఫుడ్ పాయిజన్.
8 గంటలకు నా బిడ్డని తోలుకొచ్చిన. అక్కడ ఉన్న టీచర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల కోసం న్యాయం చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఏ ఒక్క పిల్లలకు కూడా ఆరోగ్యం బాగాలంటే చూసుకోవాలి, కేర్ తీసుకోవాలి. అక్కడ మేడాలు మరీ చాలా కఠినంగా ఉన్నారు.
పాప నైట్ తినేసి పెరుగుతూనే ఫుడ్ తిన్నదంట. ఆమెకు నైట్ 2 సార్లు వామిటింగ్ చేసుకున్నదని చెప్పేసి అందరితో పిల్లలతో పాటు ఆమె కూడా వామిటింగ్ చేసుకున్నది. హాస్పిటల్ తీసుకొచ్చారు. మా పొద్దుగాల తెల్లవారుజామున 5 గంటలకు మెసేజ్ వస్తే నేను వచ్చేసిన. పెరుగు తిన్న, పెరుగు వల్ల ఏదో తోడేసారు, అది తిన్నామని అన్నట్టు అంటున్నారు.
పెరుగు, పకోడీ, ఫుడ్ పాయిజన్.
నిన్న రాత్రి 8:45 నుంచి కస్తూర్బా గర్ల్స్ హాస్టల్ నుంచి ఈ వామిటింగ్, డయేరియా అలాగే కడుపు నొప్పి సిమ్టమ్స్తో చిన్నపిల్లలు తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు మా దగ్గర 64 మంది పిల్లలు అడ్మిట్ అయి ఉన్నారు. దీనిలో నలుగురికి మాత్రం కొంచెం సిమ్టమ్స్ ఎక్కువగా ఉన్నాయి. మిగతా 60 మంది స్టేబుల్గా ఉన్నారు. ట్రీట్మెంట్కి బాగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళని ఒక్కొక్కరిని డిశ్చార్జ్ కూడా చేయడం మొదలుపెట్టారు. బ్యాక్టీరియల్ టాక్సిన్స్ ఫుడ్లో ఉంటే ఇలా వెంటనే సిమ్టమ్స్ అనేవి రావడం జరుగుతుంది. అది ఫుడ్ శాంపిల్స్ని టెస్ట్ చేస్తేనే ఇది ఫలానా రీజన్ అనేది తెలుస్తుంది.
విషయం తెలుసుకున్న మంత్రి జూపల్లి కృష్ణారావు ఆసుపత్రికి వెళ్లి విద్యార్థులను పరామర్శించారు. అవసరమైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. అనంతరం గురుకుల పాఠశాలకు వెళ్లి విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి భరోసా ఇచ్చారు.
గతంలో గత ప్రభుత్వం ఎప్పుడు కూడా పెంచినటువంటి విద్యార్థులకు హాస్టల్ ఛార్జెస్ పెంచింది, కాస్మెటిక్స్ పెంచింది.
ఇలా ప్రజలందరికీ కూడా, ఈ విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా గ్రామాలలో సన్నబియ్యం ఇస్తా ఉన్నారు. పోనీ వాళ్లకు తగినంత ఇంకా పెంచాలంటే మీరు పెద్ద బొక్క పెట్టిపోతుంది. నెలకు 6,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంది. అయినా ఇన్ని చేస్తా ఉన్నాం, అయినా ఆరోపణ చేస్తున్నారంటే కేవలం రాజకీయ పబ్బం కోసం మాట్లాడే మాట తప్ప ఇంకొకటి కాదు. మీరు 10 ఏళ్ళు చేయని పని ఏడాది తినడంలే నేను మంత్రాలు చదివితే అవుతుందా? మంత్రాలు చదివితే అవుతుందా? అప్పుడే మీరు చేసినటువంటి వ్యవహారం, మీరు చేసిన నిర్వాహకం కూర్చాలి. ఎక్కడ కూడా ఇప్పుడు పన్నులు పెంచకుండా, మీరు పెట్టిన స్కీమ్లు ఎత్తేయకుండా ఇలా ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
రాష్ట్రంలోని గురుకులాల్లో విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్న ఘటనలను రాష్ట్ర హైకోర్టు, మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకుని విచారించాలని మాజీ మంత్రి హరీష్ రావు కోరారు. అస్వస్థకు గురైన విద్యార్థినులను ఆయన పరామర్శించారు. గురుకులాల్లో కలుషిత ఆహారం కేసులు వస్తే చర్యలు తీసుకుంటానన్న సీఎం మాటలు ఏమయ్యాయని ప్రశ్నించారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకపోతే గురుకులాల బాటపట్టి ప్రభుత్వంపై పోరాటం చేస్తామని హరీష్ రావు హెచ్చరించారు.
హ్యూమన్ రైట్స్ కమిషన్ గాని, నేను రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తా ఉన్నాను, దయచేసి సుమోటో కేసు టేకప్ చేయండి. ఈ ప్రభుత్వానికి మొట్టికాయలు వేయండి. పిల్లలకు నాణ్యమైన కడుపు నిండా భోజనం పెట్టే విధంగా డైరెక్షన్ ఇవ్వాలని చెప్పి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని కోరుతా ఉన్నా, హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా కోరుతా ఉన్నా. దయచేసి ముఖ్యమంత్రి గారు మాటలు మానండి, చేతల్లో చూపండి. 50 సార్లు ఢిల్లీకి పోయిన ఎక్కే విమానం, దిగే విమానం, ఎక్కుడు దిగుడే తప్ప ఈ పిల్లల గురించి ఆలోచించావా? అంత బిజీ ఉన్నావా నువ్వు? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అనుకుంటే తిరుగుతున్నావు, ఈ పిల్లల గురించి ఎందుకు రివ్యూ చేయవు? ఇది నేను మాట్లాడుతున్న ఒక నాగర్ కర్నూలు కోసం కాదు. ఈ రాష్ట్రంలో అన్ని గురుకులాల్లో పిల్లలకు నాణ్యమైన భోజనం పెట్టండి. ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, సీరియస్ గా తీసుకోండి, పిల్లల భవిష్యత్తుతో చెలగాటమాడకండి. లేదంటే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా చూస్తూ ఊరుకోదు. ఎంత దూరమైనా నీ ప్రభుత్వం మీద పోరాడతాం.
ఆసుపత్రిలోని విద్యార్థులను భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావు పార్టీ నాయకులతో కలిసి చికిత్స అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. చిన్నారులకు పెట్టే ఆహారం విషయంలో నిర్లక్ష్యం పనికిరాదని అన్నారు.